Hi everyone, welcome to my channel Sirisha Home Lifestyle. ఈరోజు మన ఛానల్లో నేను టమాటో పచ్చి బఠానీ రెసిపీని చేయబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ సూపర్గా ఉంటుంది. అన్నం చపాతీలకి చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటోస్, కొత్తిమీర, అలాగే పచ్చి బఠానీ. ఇవి ఫ్రెష్ పచ్చి బఠానీ అండి. ఇప్పుడు ఈ టమాటోస్ని చక్కగా వాష్ చేసి కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి దాంట్లోనే ఈ పచ్చి బఠానీ కూడా వేయాలి. దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలా మొత్తం అంతా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని వేసి దానిపైన ఒక టూ స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటో పీసెస్ అనేటివి చక్కగా మగ్గి కుక్ అవుతాయి. ఇలా సాల్ట్ వేసి మూత పెట్టి ఒక five to ten minutes cook చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే వాటర్ అనేది ఇలా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మొత్తం అంతా. ఇలా మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి five to ten minutes cook చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మరి కాసేపు కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసి కారం కూడా చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేయాలి. తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేయాలి. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఫ్రెష్ క్రీమ్. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది, రోటీలోకి చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా వేయాలి. వేడివేడి అన్నంలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.